నా పేరు నాది భిక్షం, మాది బీచరాయిపల్లి గ్రామం, మరిపెడ మండలం. నేను కంటి సమస్య ఉండి నా భార్యకు చాలా దిక్కుల తిప్పిన. ఆమె ఎక్కడికి పోయినా ఆపరేషన్ వద్దు, నాకు భయం అవుతుంది, అద్దాలు మార్పించుకుంటా అంటే నాలుగైదు దిక్కుల అద్దాలు మార్పించినా అవి పని చేయలే. మొన్న మహబూబాద్ వచ్చిన పోయిన నెల 12 తారీఖు ఇక్కడికి వస్తే ఇక్కడ శ్రీ సత్య కంటి ఆసుపత్రిలో ఆపరేషన్లు చేస్తుండ్రు, మీరు వెళ్ళండి అని గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ అమ్మ చెప్తే వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక రెడ్డి సారు డాక్టర్ గారు కలిసిండు. కలిసి తాత మరి ఇప్పుడు చేయించు, ఇవాళ ఉన్నాయి ఒక 10-15 గల, వాళ్ళతో పాటు మీ వాళ్ళది కూడా చేపియాలి. ఏ లేదు నేనేం తీసుకురాలే తర్వాత అంటే, నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు తర్వాత చూసుకుందాం, కానీ నువ్వైతే ఇవాళ చేపి మంచి డాక్టర్లు వస్తుందంటే ఆ రోజు పోయిన నెల డిసెంబర్ 12 తారీఖు చేపించినాం. వచ్చి ఉట్టిగానే వచ్చిన, ఏం తీసుకురాలే ఏం లేదు. ఆ రాత్రి ఇక్కడ ఉన్నాం. ఉదయం పూట చూసి కట్లు ఇప్పి డిశ్చార్జ్ చేసిండ్రు, వెళ్ళిపోయినాం. ఇప్పుడు మంచిగా కనబడుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు చూయించుకున్నాను నేను కూడా. నాకు అదే సమస్య ఉండి ఇంకొక ఆడ ఎందుకు మనం పోతున్నాం కదా, ఇక్కడనే చూపించుకోవాలి అని నేను కూడా మొన్న వచ్చినాడు చూపించుకోలే. ఇవాళ సార్కు చూపించి దీనికి అద్దాలు మారుస్తారా, మందులు రాస్తారా, ఎందుకో నాకు మొన్న చేపించే ఈమెకు చేపించే రోజు బాగానే ఉంది నాకు చూపు, అందాలు ఇబ్బంది. కానీ ఈ మధ్య ఎందుకో కొంచెం మసక మసకగా ఇదవుతుంది, ఒక తెప్ప అడ్డం వచ్చినట్టు. దానికని ఇవాళ ఇక్కడ చూపించుకుంటాను.